ప్రసన్న గారు, ఇక్కడ ఒక పర్టికులర్ థింగ్ ఏంటంటే, ఈ హోమ్ బేస్డ్ సర్వీస్ మీరు స్టార్ట్ చేసినప్పుడు, as you mention, there will be portable equipments dedicated to few treatments only. Dental ఇండస్ట్రీని హోమ్ బేస్డ్ సర్వీస్కి తీసుకొచ్చారు, ఒక డెంటల్ ట్రీట్మెంట్ అన్న ప్రొసీజర్ని with all equipments. Later on ప్రతి ఒక్కరికి ఒక కంఫర్ట్ ఉంటుంది. మీరు ఎలాంటి డెసిషన్స్ తీసుకోవడం వల్ల ఇక్కడి నుంచి ఇక్కడ వరకు రావడం జరిగింది?
సో ఇనీషియల్గా మనం సర్వీస్ లాగానే స్టార్ట్ చేసాం. సర్వీస్ చాలా మందికి యూజ్ అవుతుంది కూడా. ఇన్ఫాక్ట్ టెక్నికలీ ఎంత పాసిబిలిటీ ఉంటుంది ఈ పోర్టబుల్ మెషిన్స్తో మనకి ఏ ట్రీట్మెంట్స్ వరకు చేయొచ్చు అని, and almost all kinds of treatments.
ఓకే.
But కొన్ని సర్జరీస్, ఇంప్లాంట్స్ ఎట్లా ఉంటాయంటే మనం కొంచెం అసెప్టిక్ ఎన్వైరన్మెంట్ మెయింటైన్ చేయాలి. So why not we start it as a full time service rather than just ఆ మూమెంట్కి ఆ టైంకి కాకుండా.
కాకుండా, ఓన్లీ కోవిడ్ మూమెంట్ కోసం కాకుండా ఫుల్ టైం లాంచ్ చేస్తే ఎలా ఉంటుంది?
Yeah, and that too with mobiles అయితే ఉన్నాయి, విత్ వ్యాన్స్ అయితే ఉన్నాయి. అంటే క్లినిక్ సెటప్ మొత్తం ఒక పెద్ద వ్యాన్లో ఉంది, వెళ్ళగలం.
రైట్. వ్యాన్లో సెటప్ చేసి పేషెంట్ కిందకు వస్తే సరిపోతుంది.
యా, అసలు పేషెంట్ ఆ మాత్రం వ్యాన్ దగ్గరకు కూడా రాగలిగితే క్లినిక్ ఎందుకు రాలేడు?
ఓకే. Okay. Point noted.
మనం హెల్ప్ చేయాల్సింది ఏంటి? బెడ్ రిడన్ ఉన్న వాళ్ళకి, ఎవరైతే స్టెప్ అవుట్ కూడా చేయలేరో వాళ్ళకి Popup clinic అనమాట.
Okay. Yes. Got it.
Popup clinic అంటే మీరు ఎక్కడుంటే, మీరు ఆ చైర్లో ఉంటే అక్కడే ట్రీట్మెంట్స్.
అక్కడికి క్లినిక్ వస్తుంది. ఓ, సూపర్ అండి.